శ్రోతలకి నమస్కారం అండి. ఈరోజు మనం వినబోయేటటువంటి నవల పేరు ముచ్చర్ల రజనీ శకుంతల గారు రచించినటువంటి గెస్ట్ హౌస్ నవల. ఇక కథలోకి వెళితే, కళ్ళెర్ర చేసిన కాళరాత్రి, చేతబడి చేసినట్టున్న చీకటి, పాములా మెలికలు తిరిగిన తారు రోడ్డు, ఒళ్ళు విరుచుకొని కుంభవృష్టిని కురిపించే మేఘాలు, వికృత ఆరాధన, మధ్య మధ్యలో పిడుగుల పొలికేకలు, ఆ శబ్దానికి అంధకారమైన నగరం. అసలే అమావాస్య, అందులోనూ ఆదివారం అర్ధరాత్రి. ఉలిక్కిపడి లేచాడు నచికేత. ముఖమంతా చెమట పట్టేసింది. గదంతా చీకటిగా ఉంది. కరెంటు పోయిందని అర్థమైంది. తడుముకుంటూ లేచి టేబుల్ దగ్గరకు వెళ్ళి సొరుగులాగి మ్యాచ్ బాక్సు తీసి క్యాండిల్ వెలిగించాడు. కిటికీ బోల్టు సరిగా పెట్టనందువల్ల తలుపులు టపటపా కొట్టుకుంటున్నాయి గాలికి. కిటికీ రెక్కలు గట్టిగా వేయాలని కిటికీ దగ్గరకు వెళ్ళి రెక్కలు మూయబోయి అవతలి వైపు దృశ్యం చూసి స్థాణువయ్యాడు. కిటికీకి అవతల వైపు గార్డెన్ ఉండాలి, కానీ అక్కడ ఉండాల్సిన గార్డెన్ లేదు. అదెలా సాధ్యం? క్యాండిల్కి చేయి అడ్డం పెట్టి మరోసారి చూశాడు అనుమానంగా. దట్టమైన అడవి. తనింటి ముందు అడవి ఉండడమేమిటి? క్యాండిల్ తీసుకుని తన గదిలోంచి బయటికి నడిచాడు. రామయ్య! ఇంటి నౌకరు రామయ్యను పిలిచాడు. ఎప్పుడు పిలిచినా వెంటనే పలికే రామయ్య బదులివ్వలేదు. సోఫా దగ్గరికి వెళ్ళి చూస్తే రామయ్య లేడు. ఆ టైములో తల్లిదండ్రులను నిద్రలేపడమెందుకని వరండా తలుపు తెరిచాడు నచికేత. తలుపులు తెరవడంతోనే రయ్యమంటూ ఈదురుగాలి లోపలికి చొచ్చుకు వచ్చి క్యాండిల్ని ఆర్పివేసింది. కళ్ళు చిట్లించి చూసినా కానరాని కటిక చీకటి, జడలు వీరబోసుకున్నట్టున్న అడవి. నచికేత గబగబా తడుముకుంటూనే తన గదిలోకి వెళ్ళి టార్చ్ లైటు వెతికి తీశాడు. అతను నడుస్తుంటే అతని వెనకే మరెవరో నడుస్తున్న చప్పుడు. అదంతా తన భ్రమేమో అనుకున్నాడు. టార్చ్ లైట్ వేసి ఆ టార్చ్ లైట్ వెలుగులో వరండాలో నుంచి బయటకు వచ్చాడు. ఎదురుగా అడవి. ఆశ్చర్యము, భయము ఏకకాలంలో కలిగాయి. తన ఇంటి ఎదురుగా రోడ్డు ఉండాలి, అటువైపు బిల్డింగులుండాలి. కానీ ఇదెలా సాధ్యం? ఒక్క రోజులో అంతా ఎలా మారిపోయింది? మెల్లగా నాలుగడుగులు వేశాడు. దట్టమైన చెట్లు టార్చ్ లైట్ ఫోకస్లో చూశాడు. దూరంగా చెట్ల మధ్య నుంచి టార్చ్ లైట్ ఫోకస్ అయిన మేర ఆ ప్రాంతంలో ఓ గెస్ట్ హౌస్. మరో నాలుగడుగులు వేసి తన ఇంటి వైపు చూశాడు. తనిల్లు తన ఇల్లులానే ఉంది. తన ఇంటి ముందు మాత్రం అడవి. ఆ అడవి మధ్యలో కనిపించే గెస్ట్ హౌస్.
గబగబా గెస్ట్ హౌస్ వైపు అడుగులు వేస్తుంటే ఓ చోట శిథిలావస్థలో ఉన్న చెక్క బోర్డు, దానిమీద చెరిగిపోయిన అక్షరాలు. అక్షరాలు సరిగా కనిపించడం లేదు. నిషిద్ధం అన్న పదం మాత్రం కనిపిస్తుంది. 2 క్షణాలు తీక్షణంగా దూరంగా కనిపించే గెస్ట్ హౌస్ వైపు చూశాడు. వెళ్ళాలా వద్దా అన్న డైలమా. ఓ క్షణం ఆలోచించి వెనక్కి తిరిగాడు. ఓ 10 అడుగులు వేశాడు. అక్కడ ఉండాల్సిన తన ఇల్లు లేదు. చుట్టూ అడవి. ఇల్లు మాయమైందా? ఎలా? ఇప్పుడేగా తన ఇంట్లోంచి వచ్చింది. ఎలా మాయమైంది? ఏమిటి విచిత్రం? ఏమవుతుంది తనకి? అప్పుడు సరిగ్గా అప్పుడు భయంతో బిగుసుకుపోయాడు. గుండె వేగం రెట్టింపయ్యింది. మరోసారి అనుమానంగా టార్చ్ లైటును సరిగ్గా ఫోకస్ చేసి చూశాడు. తను 4 అడుగులు వేస్తే అడవి వచ్చింది. ఇప్పుడు 10 అడుగులు వేసినా తన ఇల్లు రావడం లేదు. వెంటనే మరింత వేగంగా నడవసాగాడు. 1, 2, 3 అలా ఎంతసేపు నడిచాడో తనకే తెలియదు. అయినా తన ఇల్లు రాలేదు. అప్పుడు అతని భుజం మీద చేయి పడింది. చిన్న కేక అతని గొంతులో నుంచి బయటకి రాకముందే లప్డప్, మీ గుండె చప్పుడు వినిపిస్తోందా? గెస్ట్ హౌస్ తలుపులు తెరుచుకుంటున్నాయి. బివేర్ నచికేత! వణికిపోయాడు. తన భుజం మీద పడ్డ చేయి ఎవరిది? అతనికి 4 రోజుల క్రితం చూసిన హర్రర్ సినిమా గుర్తొచ్చింది. హీరో భుజంపై చేయి వేస్తుంది ఈవిల్. హీరో వెనక్కి తిరిగి చూడగానే ఈవిల్ ముఖం వికృతంగా మారుతుంది. కనుగుడ్ల స్థానంలో గుంటలు, తల గిర్రున వేగంగా తిరుగుతూ ఉంది. ఇప్పుడు తన పరిస్థితి అంతేనా? అతనికేం చేయాలో తోచడం లేదు. అంతా అయోమయంగా ఉంది. తన ఇల్లు మాయమవ్వడమేంటి? తన ఇంటి ముందు అవి ఉండడమేమిటి? ఆ అడవిలో గెస్ట్ హౌస్ ఏమిటిదంతా? భయంతో కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. ఒక్కసారిగా గాలి సుడిగాలి. అప్రయత్నంగా నచికేత గొంతులో నుంచి పెద్ద కేక వినబడింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు నచికేత. ఎదురుగా నౌకరు రామయ్య. తన ముఖంలో ఆదుర్దా చూస్తూ నలువైపులా చూశాడు నచికేత. అది తన గదే. లైటు కాంతిలో గదిలోని ప్రతి మూల స్పష్టంగా తెలుస్తోంది. కళ్ళు నులుపుకొని మరీ చూశాడు. అడవి లేదు, గెస్ట్ హౌస్ లేదు. ఒక్క ఉదుటున లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి కిటికీ తలుపులు తెరిచి చూశాడు అనుమానంతో. ఎదురుగా లాన్స్, పూల చెట్లు. ఏమీ మార్పులేదు. హాల్లోకి వచ్చి మెయిన్ డోర్ తీశాడు. ఎదురుగా రోడ్డు, అటువైపు బిల్డింగ్, అంతా ఎప్పట్లానే. బాబూ, రామయ్య పిలిచాడు. రామయ్య, మన ఇంటి ముందు నీకు అడవి కనిపించింది.
నాకు కనిపించింది అడవి అన్నాడు. మీకేదో పీడకలొచ్చినట్టుంది అయ్యగారు, మీరు గట్టిగా అరిచారు, వెంటనే మీ గదిలోకి వచ్చాను చెప్పాడు రామయ్య. పీడకలా? నిజంగా నేను చూశాను అయోమయావస్థలో అన్నాడు నచికేత. నచికేత ఏదో ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్ళాడు. రామయ్య ఏదో గొణుక్కుంటూ పడుకుండిపోయాడు హాలులో. నచికేతకు నిద్ర రావడం లేదు. తనకొచ్చింది కల. తనకలాంటి కల ఎందుకు వచ్చింది? మెల్లిగా కిటికీ దగ్గరికి వెళ్ళాడు. కిటికీ తలుపులు తెరిచి చూశాడు. మామూలుగానే లాన్స్, పూల చెట్లు. కాసేపు అటు ఇటు పచార్లు చేశాడు. క్యాన్వాస్ దగ్గరికి నడిచాడు. బ్రష్ స్టాండును దగ్గరికి జరుపుకున్నాడు. దానిలో నుంచి బ్రష్ తీశాడు. అతని చేతిలోని బ్రష్ క్యాన్వాస్ మీదకి చేరింది. ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. కలలో కనిపించిన దృశ్యాన్ని విజువలైజ్ చేసి క్యాన్వాస్ మీద పరిచే ప్రయత్నం చేస్తున్నాడు. 1, 2, 3. ఎంతకీ సరిగ్గా గుర్తు రావడం లేదు. స్పష్టాస్పష్టంగా గుర్తొస్తోంది. అతని చేతి వేళ్లు కదులుతున్నాయి. కిటికీకి అవతల అడవి. ఎస్, అడవే. చెట్లు, దట్టంగా ఉన్న చెట్లు. ఆ చెట్ల మధ్య నుంచే తను పరిగెత్తాడు. ఆ అడవిలో తను గెస్ట్ హౌస్ లాంటి భవనాన్ని చూశాడు. సీలింగ్ ఫ్యాన్ తిరుగుతోంది గిరగిరా. అయినా నచికేత నుదుట స్వేదం అలుముకుంది. అతని చేతి వేళ్లు క్యాన్వాస్ మీద కదలడం ఆగిపోయాయి. ఒక్క క్షణం ఆ క్యాన్వాస్ వంక చూశాడు. అడవి, తన కలలో చూసిన అడవి, చెట్లు, తన కలలో చూసిన దట్టమైన చెట్లు, ఆ మధ్యలో, ఆ అడవి మధ్యలో గెస్ట్ హౌస్. ఒక్క క్షణం ఆగిపోయాడు. గెస్ట్ హౌస్ ఆకారం గుర్తు రావడం లేదు. క్యాన్వాస్ మీద గెస్ట్ హౌస్ రూపం ముద్రించబడలేదు. షిట్! బ్రష్ని గట్టిగా విదిలించాడు. రంగులో ముంచిన ఆ బ్రష్ చివరల నుంచి రంగు చెదిరి క్యాన్వాస్ మీద పడి అదోలా మెరిసిపోతోంది. క్యాన్వాస్ మీద చిందిన ఆ రంగులు గ్రాఫిక్స్లా చెదిరిపోవడం నచికేత గమనించలేదు. మంచం మీద పడుకొని బలవంతంగా కళ్ళు మూసుకున్నాడు. అదే సమయంలో హాల్లో పడుకున్న రామయ్య ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. ఈలోగా తెల్లవారింది. పగలబడి నవ్వాడు సూర్యనారాయణుడు. విరగబడి నవ్వాడు విల్సను. నవ్వాపుకోలేకపోతున్నాడు సూరజ్. వాళ్ళ వైపు కోపంగా చూశాడు నచికేత. ప్రభు మాత్రం సీరియస్గా ఉన్నాడు. మీకు నవ్వులాటగా ఉందా? కోపంగా అన్నాడు తన ఫ్రెండ్స్ వంక చూసి. లేకపోతే కిటికీలో నుంచి చూస్తే గెస్ట్ హౌస్ కనిపించడం ఏమిటి? ఇంటి బయటకు వస్తే అడివా, అందులో గెస్ట్ హౌసా? మళ్ళీ నవ్వుతూ అన్నాడు సూర్యనారాయణ. హే జీసస్, నా ఫ్రెండ్కు ఇలాంటి కల వచ్చిందో చూడు, నాటకీయంగా అన్నాడు విల్సన్. నచి, మన ఆలోచనలు ఊహలు కలలుగా వస్తాయి. బహుశా నువ్వు రాత్రిపూట ఏదో హర్రర్ నవల చదివి ఉంటావు.
అందులో ఇలాంటి సన్నివేశం ఉండి ఉంటుంది. అలా ఆలోచిస్తూ పడుకొని ఉంటావు. అదే కలలోకి వచ్చి ఉంటుంది సూరజ్ అన్నాడు. అయ్యిందా? నేను సీరియస్గా నాకు వచ్చిన కల గురించి చెప్తే మీరు చెప్పే రీజనింగ్ ఇదే? కాసింత కోపంగా అన్నాడు నచికేత. నచికేత భుజం మీద చేయి వేశాడు. భూతద్దాల్లాంటి తన కళ్ళజోడు సవరించుకున్నాడు. నచి, నువ్వన్నది కరెక్ట్. నీకొచ్చిన కల గురించి మనం అంత తేలిగ్గా కొట్టిపారేయకూడదు. నాకు తెలిసిన ప్రొఫెసర్ ఉన్నాడు. నువ్వు సరేనంటే ఆయన దగ్గరికి వెళదాం అన్నాడు ప్రభు. హే ప్రభు, నీకేమైనా పిచ్చా? వాడేదో కల వచ్చిందని చెప్తే ఈజీగా తీసుకోమని ధైర్యం చెప్పాల్సింది పోయి ఇదేదో సీరియస్ విషయమైనట్టు ప్రొఫెసర్ దగ్గరికి కూడా వెళ్ళాలా? సూర్యనారాయణ కోపంగా అడిగాడు. అవును నచి, నువ్వు ప్రభు మాటలు పట్టించుకోకు. వాడు మొదటినుంచి అంతే, ప్రతిదాన్ని సీరియస్గా తీసుకుంటాడు నచికేతతో అన్నాడు విల్సన్. సూరజ్ మౌనంగా ఉండిపోయాడు. ఆ ఐదారుగురు మంచి ఫ్రెండ్స్. కష్టాలు సుఖాలు పంచుకుందామనుకునే రకం. వాళ్ళ మధ్య ఎలాంటి భేషజాలు లేవు. నాకెందుకో ప్రభు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. ఓసారి మనం ఆ ప్రొఫెసర్ దగ్గరికి వెళ్తే తప్పేమిటి? నచికేత ఎదురు ప్రశ్న వేశాడు. అది కాదు నచి, ఇంత చిన్న విషయానికి విల్సన్ ఏదో అనబోయాడు. ఇది చిన్న విషయమా? మాకు తెలిసి కలలు 3 రకాలు: సబ్జెక్టివ్, ఫిజికల్, స్పిరిచువల్. భూత వర్తమాన భవిష్యత్ కాలాలను ప్రతిబింబించే ఈ కలల గురించి మనం తేలిగ్గా కొట్టిపారేయకూడదు. జాన్ ఆఫ్ ఆర్క్ తన మరణం గురించి కలలోనే తెలుసుకుందిట. పురాణాల్లో కూడా కలల ప్రస్తావన ఉంది. త్రిజట అనే రాక్షసి రావణాసురుని అంతిమ దశలో కలలో కనిపించిందట. అరిస్టాటిల్ కలల్లో కనిపించే కొన్ని వస్తువులు భవిష్యత్తులో సంభవించబోయే సంఘటనలకు సిగ్నల్స్ అనేవాడు. ఇంకా ప్రభు ఏదో చెప్పబోతుంటే సూరజ్ వచ్చి ప్రభు పెదవుల మీద చేయేసి, మహాప్రభో ప్రభు, ఇక ఆపేయ్, కలల గురించి నీ పరిజ్ఞానాన్ని విప్పి చెప్పి మమ్మల్ని చంపకు అన్నాడు నాటకీయంగా. నచికేత మాత్రం ఆలోచిస్తూ ఉండిపోయాడు. విల్సన్ వచ్చి నచికేత భుజం మీద చేయేసి, నచి, ఇంత చిన్న విషయానికి అంతలా అప్సెట్ అవుతావెందుకు? టేక్ it easy యార్ అన్నాడు. లేదు విల్సన్, కలలు రావడం సాధారణమే కావచ్చు, కానీ రాత్రి నాకు వచ్చిన కల వావ్, ఎంత హారబుల్గా అంటే బాగా భయమేసింది. నిజంగా ఆ అడవిలో నేను ఒంటరైనట్టు, ఆ అడవి మధ్యలో చిక్కుకుపోయినట్టు, ఆ గెస్ట్ హౌస్ ఎంత ఆలోచించినా ఎందుకో ఆ గెస్ట్ హౌస్ నమూనా మాత్రం గుర్తుకు రావడం లేదు. అది మామూలు గెస్ట్ హౌస్లా అనిపించలేదు, సంథింగ్ స్పెషల్. ఒక విధమైన ట్రాన్స్లో ఉండిపోయాడు నచికేత. నువ్వింకా దాని గురించే సీరియస్గా ఆలోచిస్తున్నావా? లీవ్ it friend, అయినా మంచి పెయింటర్వి. శ్రీదేవి 25 ఏళ్ల తర్వాత ఎలా ఉంటుంది, 25 ఏళ్ల కిందట ఎలా ఉంది ఊహించి పెయింట్ చేశావు. అలాంటిది నీకు కలలో కనిపించిన గెస్ట్ హౌస్ బొమ్మని వేయలేవా? సూర్యనారాయణ అన్నాడు.
ట్రై చేశాను. కలలో కనిపించిన అడవిని క్యాన్వాస్ మీద వేయగలిగాను, కానీ ఆ గెస్ట్ హౌస్ బొమ్మ వేయడానికి కుదరలేదు నచికేత చెప్పాడు. ఒక్కోసారి అంతే, కొన్ని మనకు గుర్తుండిపోతాయి, మరికొన్ని ఎంత గుర్తు చేసుకుందామన్నా గుర్తుకురావు ప్రభు చెప్పాడు. అయితే మనం కనీసం నచికేత గీసిన ఆ అడవినైనా దర్శిద్దాం సూరజ్ అన్నాడు. ముందు ప్రొఫెసర్ దగ్గరకు వెళ్దాం నచికేత అన్నాడు. నువ్వా విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నావా అడిగాడు సూర్యనారాయణ. అవును, డ్యామ్ సీరియస్. ఆ ఐదుగురు ఓ ఇరానీ హోటల్లో కూర్చొని ఛాయ్లు తాగి ప్రొఫెసర్ దగ్గరకు బయలుదేరారు. ప్రొఫెసర్ పరమహంస ఆ ఇంటి చెక్క గేటు ముందు సేమ్ ప్లేటు వేలాడుతూ కనిపిస్తుంది. ఆ సేమ్ ప్లేటు సగం కిందకు వేలాడుతోంది. చెక్క గేటు రంగు వెలసిపోయింది. చుట్టూ పిట్టగోడ, లోపల రకరకాల చెట్లు. చెక్క గేటు తీసుకొని లోపలికి అడుగుపెట్టింది మిత్ర బృందం. సడన్గా సూర్యనారాయణకు డౌట్ వచ్చింది. వెంటనే ప్రభుని ఆపి, ఒరే ప్రభు, నీకు ఈ ప్రొఫెసర్ గారు ఎక్కడ తగిలారు, అసలు నీకెలా పరిచయం అనుమానంగా అడిగాడు. నేను ఈ ప్రొఫెసర్ గారి దగ్గర పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను తన భూతద్దాలు సవరించుకొని చెప్పాడు ప్రభు. మిగతా నలుగురు షాక్ తిన్నారు. నిజమా, మాకు చెప్పనే లేదు అన్నాడు నచికేత. తలంచుకొని చెప్పాడు ప్రభు. మీరు నవ్వుతారని చెప్పలేదు. ఈ ప్రొఫెసర్కు భార్యా పిల్లలు ఎవరూ లేరు. భార్య ఒకప్పుడు ఉండేది. ఈయన పరిశోధనలంటూ ఎప్పుడూ ల్యాబ్లోనే ఉండడం చూసి విసిగేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే ముందు తన భర్త పిచ్చివాడని ప్రచారం చేసి మరీ వెళ్ళిపోయింది. అయినా ఈ ప్రొఫెసర్ చలించలేదు. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది. ఆ డిపాజిట్ మీద వచ్చే డబ్బుతో రకరకాల పరిశోధనలు చేస్తాడు. ఓ రోజు ట్యాంకు బండ్ దగ్గర కనిపించాడు. అనుకోకుండా పరిచయం అయింది. నా దగ్గర పనిచేస్తావా అని అడిగాడు. సరేనన్నాను. ఆయన రకరకాల పరిశోధనలు చేస్తాడు. ఎప్పుడే అంశం మీద రీసెర్చ్ చేస్తాడో తెలియదు. ఓసారి కళల మీద పరిశోధన మొదలు పెడతాడు, మరోసారి సమాధుల గురించి తెలుసుకోవాలంటాడు, ఇంకోసారి టెలిపతి గురించి. ఇలా ఒక సబ్జెక్ట్ అని కాదు, చాలా కమాండ్ ఉన్న వ్యక్తి. తన వృత్తిని ప్రవృత్తిని ప్రేమిస్తుంటాడు. That's all చెప్పాడు ప్రభు. చాలా విచిత్రమైన క్యారెక్టర్ మీ ప్రొఫెసర్ది. Anyway congrats, ఇక్కడ జాబ్ దొరికినందుకు మంచి పార్టీ ఇవ్వాలి నచికేత అన్నాడు. ప్రభు నవ్వుతూ ముందుకు కదిలాడు. ఆ ఇల్లు కట్టి చాలా సంవత్సరాలైందని తెలుస్తోంది. ఫర్నిచర్ కూడా చాలా పాతకాలం నాటిదే. చెక్క కుర్చీలు, నగిషి చెక్కిన టీపాయి, can chairs, గది గోడలకు రకరకాల బొమ్మలు వేలాడదీసి ఉన్నాయి. సైన్స్, జియోగ్రఫీ నుంచి తాజ్మహల్ వరకు.
అడుగుల శబ్దం విని నలుగురూ లేచారు. ప్రభు లోపలికి వెళ్ళి ప్రొఫెసర్కి తన ఫ్రెండ్స్ వచ్చిన విషయం చెప్పడంతో ప్రొఫెసర్ వచ్చాడు. 55 సంవత్సరాల వయసు అతనిది. బట్టతల, కళ్ళజోడు, స్టైల్గా పైపు పీలుస్తూ వీళ్ళ దగ్గరికి వచ్చాడు. గుడ్ మార్నింగ్ జెంటిల్మ్యాన్, నాకు ప్రభు అంతా చెప్పాడు, ప్లీజ్ కమ్ ఇన్ అంటూ లోపలికి దారితీశాడు. విచిత్రమైన వ్యక్తిలా ఉన్నాడు. తన ఫ్రెండ్స్కు మాత్రమే వినిపించేలా కామెంట్ చేశాడు విల్సన్. నలుగురు లోపలికి వెళ్ళారు. ప్రొఫెసర్ పరమహంస గెటప్ కూడా గమ్మత్తుగా ఉంది. ప్యాంటు, ఒక కాలర్, దాని మీద వేసుకున్న కోటు మరో కాలర్. ఆ సూటు చాలా పాతదని, చాలా ఏళ్ల క్రితందని అర్థమవుతూనే ఉంది. లోపల పెద్ద టేబుల్. ఆ టేబుల్కు అటువైపు పాతకాలం నాటి రివాల్వింగ్ చైర్, దానిలో కూర్చున్నాడు. టేబుల్ మీద గాజు బీకర్లు ఉన్నాయి. ఎదురుగా ఉన్న ర్యాక్స్లో సైన్స్ ఫిక్షన్, క్రిమినాలజీకి సంబంధించిన బోలెడు బుక్స్ ఉన్నాయి. మీలో మిస్టర్ నచికేత ఎవరు? నచికేత తనేనన్నట్టు చెప్పాడు. వెల్, నీ ఫ్రెండ్ అంతా చెప్పాడు. You see, కలలను చాలామంది చాలా తేలిగ్గా తీసిపారేస్తారు. కానీ ఈ కలలు ఉన్నాయే, అందులో కొన్ని most dangerous. Telepathy, evil spirit ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వాళ్ళు ఈ కలలను కూడా చాలా తేలిగ్గా తీసిపారేస్తారు. ఒక్కో కలకు ఒక్కో అర్థం ఉంటుంది. చీకటిలో ఎవరో లాంతరు పట్టుకొని వెళ్తున్నట్టు మీకు కలొస్తే ఊహించని ప్రమాదం జరగబోతుందని హెచ్చరిక. హఠాత్తుగా ఓ బిల్డింగ్ మీ కలలోకి వస్తే అది దయ్యాల నిలయమని, కల వస్తే మీ హ్యాపీ లైఫ్లో ఏదో బెటర్ ఎక్స్పీరియన్స్ జరగబోతోందని సూచన. అయితే ఇలాంటి కలలన్నీ ఇలాంటి సూచనలను తెలియజేస్తాయని ఫీల్ అవ్వద్దు. రాత్రి వేళ మీ ఆలోచనలు కూడా కలలుగా రావచ్చు. మీ తీరని కోరికలు, మీకు ఇష్టమైన విషయాలు కూడా మీరు కలగనవచ్చు. కొంతమంది ప్రముఖులకు వచ్చిన కలలను గమనిస్తే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. ప్లేటో, షేక్స్పియర్, నెపోలియన్ వంటి ప్రముఖులు కూడా ఈ కలల విషయంలో మినహాయింపు కాదు. బహుశా కెనడీ అనుకుంటా, తను హత్య చేయబడతానని అతనికి ముందే తెలుసుట. ఇవన్నీ విన్నవి, చదివినవి. అయితే ఈ గ్రేట్ ప్రొఫెసర్ పరమహంస శోధించి తెలుసుకున్న విషయాలు కూడా ఉన్నాయి. మీకొచ్చిన కలలో అడవి, గెస్ట్ హౌస్ కనిపించాయి కదా, మీరు ఆ అడవిని బాగా గుర్తు తెచ్చుకోండి. ఆ గెస్ట్ హౌస్ని కూడా అన్నట్టు మీరు మంచి పెయింటర్ అట కదా, ఆ గెస్ట్ హౌస్ అడవిని ఊహించి బొమ్మ వేయగలరా? వెంటనే ప్రభు చెప్పాడు. మా వాడు ఆ అడవి బొమ్మ వేశాడు సార్, గెస్ట్ హౌస్ గుర్తుకు రావడం లేదంట. I see, no problem. ఆ అడవి బొమ్మ ఉంది కదా, అది చాలు. అతని స్ట్రోక్ని బట్టి, ఆ అడవిని బట్టి ఈజీగా ఇతని సమస్యను సాల్వ్ చేయగలను. నేను చాలా అడవులను పరిశీలించాను, అడవుల్లోని రహస్యాలను ఛేదించాను. మీరు వెంటనే వెళ్ళి క్యాన్వాస్ పట్టరండి. పరమహంస పైపుని నోట్లో పెట్టుకొని ఒక్కసారి పొగ బయటికి వదిలి అన్నాడు. అరగంటలో తీసుకువస్తానని లేచారు మిగతావారు. నచికేత గబగబా తన గదిలోకి వెళ్ళాడు.
అతని ఫ్రెండ్స్ కూడా క్యాన్వాస్ వంక చూసి షాక్ అయ్యాడు. నచికేత. అతని కూడా వచ్చిన ఫ్రెండ్స్ కూడా షాక్ అయ్యారు. సరిగ్గా అప్పుడే రామయ్య ఆ గదిలోకి తొంగి చూసి నవ్వుకున్నాడు వికృతంగా. ఒక్క క్షణం నచికేత మనసు కీడును శంకించింది. మిగతా నలుగురు ఫ్రెండ్స్ చేష్టలుడిగి నిల్చుండిపోయారు. రామయ్య గట్టిగా కేక వేసి పిలిచాడు నచికేత. ఏంటి బాబు అంటూ రామయ్య నచికేత గదిలోకి వచ్చాడు. ఈ క్యాన్వాస్ మీద రంగులేంటి ఇలా చెదిరిపోయాయి? కోపంగా అడిగాడు రామయ్యను నచికేత. రామయ్య అటక వైపు చూపించాడు. అటక మీద నుంచి నీళ్లు దారగా క్యాన్వాస్ మీద పడుతున్నాయి, చుక్కలు చుక్కలుగా. సరిగ్గా అటక కింద క్యాన్వాస్ ఉంది. నేల మీద వాటర్ జగ్గు పగిలిపోయి ఉంది. మాయదారి పిల్లి అటక ఎక్కి అటక మీద ఉన్న వాటర్ జగ్ని తోసేసింది. ఆ వాటర్ జగ్లోని నీళ్లు క్యాన్వాస్ మీద పడ్డాయి. పడితే బొమ్మ పాడైపోతుందని క్యాన్వాస్ మీద పడ్డ నీళ్ళన్నీ తువాలతో తుడిచా, రామయ్య తాపీగా చెప్పాడు. నీకు అసలు బుద్ధుందా? తువాలతో తుడిస్తే రంగులు చెదిరిపోవా? అయినా అటక మీద వాటర్ జగ్ ఎవరు పెట్టారు? అనుమానంగా అడిగాడు నచికేత. అది నాకేటి తెలుస్తుంది అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా ఆ గదిలోంచి వెళ్ళిపోయాడు రామయ్య. భలే పని మనిషి దొరికాడు నీకు. అయినా అదేంటి అడిగిన దానికి సమాధానం సరిగ్గా చెప్పకుండా వెళ్ళిపోతాడు? అతని వాలకం చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది, సూర్యనారాయణ అన్నాడు. అతని పద్ధతి అంతే, అతని పద్ధతే అంతా చెప్పాడు నచికేత. అది సరే, ఇప్పుడు ప్రొఫెసర్ గారికి ఏం చూపించాలి, ఎలా చూపించాలి? ప్రభు అనుమానం వ్యక్తం చేశాడు. క్యాన్వాస్ మీద బొమ్మ షేపే సరిగ్గా కనిపించడం లేదు. టేక్ it easy friend, మళ్ళీ ఊహించి ఆ బొమ్మ గీసేయి, సూరజ్ చెప్పాడు. గుడ్ ఐడియా, వెంటనే గీసేయి, సూర్యనారాయణ అన్నాడు. ప్రభు మౌనంగా ఉండిపోయాడు. నచికేత మళ్ళీ రామయ్యను కేకేసి అందరికీ టీ పట్టరమ్మని చెప్పి క్యాన్వాస్ దగ్గరికి వెళ్ళాడు. ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసుకున్నాడు నచికేత. రాత్రి తనకు కలలో కనిపించిన అడవిని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించసాగాడు. ఎంత గుర్తు చేసుకుందామని ప్రయత్నించినా గుర్తుకు రావడం లేదు. షిట్, బుల్షిట్, తల విదిల్చాడు నచికేత. ఏమైంది నచి, గుర్తుకు రావడం లేదా? ప్రభు నచికేత పక్కనే కూర్చొని అడిగాడు. అవును ప్రభు, ఎంత గుర్తు చేసుకుందామని ప్రయత్నించినా గుర్తుకు రావడం లేదు. బలవంతంగా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించొద్దు, ముందు నువ్వు రిలాక్స్ అవ్వు, ప్రభు చెప్పాడు. ఈలోగా రామయ్య టీ ఓ ట్రైలో బిస్కెట్స్ తెచ్చి టీపాయ్ మీద పెట్టాడు. వాతావరణం చల్లగా ఉంది. బిస్కెట్స్ తిని టీ సిప్ చేస్తున్నారు ఐదుగురు. నచికేత మనసంతా రాత్రి తనకు వచ్చిన కల మీదే ఉంది. లీలగా కూడా గుర్తుకు రావడం లేదు. నచి, ఎక్కువగా వరి అవ్వకుండా ఉండురా సూరజ్ అన్నాడు. నచికేత మాత్రం రాత్రి తనకొచ్చిన కలను గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. 1, 2, 3, సరిగ్గా నాలుగో నిమిషం. నచికేత ముఖంలో వెలుగు కొట్టొచ్చినట్టు కనిపించింది. లీలగా గుర్తొస్తోంది. క్యాన్వాస్ దగ్గరికి వెళ్ళాడు. బ్రష్ చేతిలోకి తీసుకున్నాడు.
అతని చెయ్యి క్యాన్వాస్ మీద కదలబోతుండగా రామయ్య కళ్ళు బ్రష్ స్టాండ్ మీద పడ్డాయి. స్ప్లిట్ సెకండ్ ఎవరో తోసినట్టు బ్రష్ స్టాండ్ ఒక్కసారిగా పక్క కొరిగిపోయింది. ఆ బ్రష్ స్టాండ్లో ఉన్న రంగులు నేల మీద పడిపోయాయి. బ్రష్ స్టాండ్ పడ్డ శబ్దానికి ఏకాగ్రతతో రాత్రి తనకు కలలో కనిపించిన అడవిని గీయాలనుకున్న నచికేత డిస్టర్బ్ అయ్యాడు. నేల మీద పడిపోయిన బ్రష్ స్టాండ్ వైపు చూశాడు. స్టాండ్ సరిగ్గా లేదా అన్నాడు సూరజ్. ఏమో అన్నాడు అనాలోచితంగా నచికేత. ఇక రంగులు లేవా? లేవు, నిన్ననే తీసుకొద్దామనుకున్నా. అయ్యయ్యో, ఇప్పుడెలా? ఒక్క క్షణం అంతా చికాగ్గా అనిపించింది. బ్రష్ను ఓ మూలకి గిరాటేసి మంచం మీద కూర్చొని తల పట్టుకున్నాడు నచి. వాట్ యార్, ఇంతలో ఏమైంది అంటూ విల్సన్, సూరజ్, సూర్యనారాయణ నచీకు ధైర్యం చెప్పారు. ప్రభు మాత్రం మౌనంగా ఉన్నాడు. సరిగ్గా 5 నిమిషాల క్రితం టీ తాగి అద్దంలో తన ముఖం చూసుకుంటూ ఉండగా రామయ్య తీక్షణంగా బ్రష్ స్టాండ్ చూడడం గమనించాడు. కొన్ని క్షణాల్లోనే బ్రష్ స్టాండ్ ఎవరో నెట్టినట్టు కింద పడడం ప్రభు నోటీసులోకి వచ్చింది. ఒక్క క్షణం అతని శరీరంలో చిన్నపాటి గగుర్పాటు రామయ్య వైపు చూడ్డానికే భయమేసింది. నచి, ముందు ప్రొఫెసర్ దగ్గరికి వెళ్దాం, జరిగింది చెబుదాం. ఇవాళ కాకపోతే రేపైనా నీకు ఆ కల గుర్తొస్తుంది, అప్పుడు బొమ్మ వేద్దువుగాని. పద పద ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి అట్నుంచి అటే ఫస్ట్ షో ఏదైనా సినిమాకి చెక్కేద్దాం. హార్ట్ ఫీవర్కి వెళ్దామా? విల్సన్ ఉత్సాహంగా అడిగాడు. నచికేత ఏ మాత్రం ఉత్సాహం ప్రదర్శించలేదు. ఐదుగురు బయటికి నడిచారు. అరే గాగుల్స్, విల్సన్ అన్నాడు 4 అడుగులు నడిచాక. నీకీ మతిమరుపు జబ్బేమిట్రా సూరజ్ని విసుక్కుంటూ అని వెళ్ళి తెచ్చుకోపో అన్నాడు. లోపలికి వెళ్ళి గాగుల్స్ తెచ్చుకొని మరేదో మర్చిపోతాను, అయినా లోపలికి వెళ్ళే ఓపిక లేదు. ఒరే సూర్య, నువ్వు వెళ్ళి నా గాగుల్స్ తెచ్చిపెట్టరా. నేనా? అబ్బా బోర్, ప్రభుని వెళ్ళమను సూర్యనారాయణ అన్నాడు. ప్రభు విల్సన్ గాగుల్స్ తీసుకురావడానికి లోపలికి వెళ్ళాడు. లోపల నచికేత గదిలోకి అడుగు పెట్టేసరికి ఆ గదిలో రామయ్య ఉన్నాడు. ఆ గది కిటికీ దగ్గర ఓ పిల్లి రామయ్య వైపు తీక్షణంగా చూస్తుంది. అంతకన్నా తీక్షణంగా రామయ్య ఆ పిల్లి వైపు చూశాడు. ఆ మరుక్షణమే ఆ పిల్లి భయంతో బిగుసుకుపోయింది. ఎవరో విసిరి పారేసినట్టు కాన్వాస్ మీదకు దూకింది. కాన్వాస్ స్టాండ్ కింద పడింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడ్డాడు ప్రభు. వెంటనే అదురుతున్న గుండెలను చేత బిగబట్టుకుని బయటకు పరిగెత్తాడు. ఒరే, నా కళ్ళజోడెక్కడా? ఖాళీగా వచ్చావేంటి? విల్సన్ అడిగాడు పరిగెడుతూ వచ్చిన ప్రభుని. అక్కడ కళ్ళజోడు లేదు, అబద్ధం చెప్పాడు ప్రభు. నేనే తెచ్చుకుంటానుండు అంటూ విల్సన్ నచికేత గదిలోకి వెళ్ళి గాగుల్స్ తెచ్చుకున్నాడు. ఆ సమయంలో రామయ్య నేల మీద కూర్చొని ఫ్లోరింగ్ తుడుస్తున్నాడు. ఖాళీగా తిరిగొచ్చారా? బ్యాడ్, వెరీ బ్యాడ్ అన్నాడు విచారంగా ముఖం పెట్టి ప్రొఫెసర్ పరమహంస. ఆ ఐదుగురు ప్రొఫెసర్ దగ్గరకు వచ్చి జరిగిన విషయాలన్నీ చెప్పారు. వాళ్ళు చెప్పిందంతా విన్నాక ఓ క్షణం దీర్ఘంగా నిట్టూర్చి, మీరు చెప్పిందంతా వింటుంటే నాకేదో డౌట్ వస్తుంది. మనకు తెలియకుండానే మన శరీరాన్ని కొన్ని శక్తులు నియంత్రిస్తాయి. సైన్స్ కూడా లాజిక్కులను చూపించగలుగుతుంది కొన్నింటికి. మనం పదే పదే గుర్తు చేసుకోవడం వల్ల అనవసరమైన ఆదుర్దా మొదలై మనలోని మెమరీ పవర్ని తగ్గిస్తుంది. చాలా ప్రశాంతంగా కాన్సన్ట్రేషన్తో ఆలోచిస్తే నీకు ఆ కల గుర్తుండేది. అయినా కొన్ని కలలు గుర్తుండవు. కథ కొనసాగుతుంది. ముందు ముందు కథలో చాలా చాలా ట్విస్ట్లు ఉంటాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. మీ జ్వాల.